JLB న్యూస్కు స్వాగతం. వాకాడులో స్వచ్ఛత హి సేవ కార్యక్రమాన్ని మండల స్థాయి అధికారులు ఘనంగా నిర్వహించారు. తిరుపతి జిల్లా వాకాడు మండలం వాకాడు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నుంచి ర్యాలీగా నిర్వహించి వాకాడు అశోక్ పిల్లర్ సెంటర్ వద్ద ఘనంగా స్వచ్ఛతా హి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇళ్లల్లో, పాఠశాలలో, ఆరోగ్య కేంద్రాల్లో, రైల్వే స్టేషన్లో, బస్టాండ్ ఆవరణలో, చెరువులలో, అన్ని సంచార ప్రాంతాల్లో పరిసరాల పరిశుభ్రత పాటించేటట్లు ప్రజలందరూ బాధ్యత చేపట్టేట్లు తీసుకోవడం, మరుగుదొడ్లు కట్టుకునే ఆర్థిక స్తోమత లేని ఇతరుల కోసం రెండు గుంతల మరుగుదొడ్లు నిర్మించుకునేటట్లు చూడడం ద్వారా మన గ్రామాలు, పట్టణాలు బహిరంగ మలమూత్ర విసర్జన రహితంగా కాపాడుకోవచ్చని ప్రజలందరూ తమ బాధ్యతగా తీసుకోవాలని మండల అధికారి మనోహర్ గౌడ్ విన్నవించుకున్నారు. ప్రజలలో పరిశుభ్రత అలవాట్లు అలవర్చుకునేటట్లు చేయడం ద్వారా ప్రజల ప్రవర్తనలో మార్పు తీసుకుని వస్తాయని అక్కడికి విచ్చేసిన వాకాడు మండల స్థాయి అధికారులు మొత్తం ప్రతిజ్ఞ ద్వారా నియమబద్ధంగా ప్రజలందరి చేత పాటించేటట్లు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల వాకాడు స్కూల్ పిల్లలు మొత్తం ర్యాలీగా నిర్వహించి అశోక పిల్లర్ సెంటర్ వద్ద ఎండలో నిలబడి చిన్నపిల్లలు అని కాకుండా మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో D L P O Venkataramana, M P D O Manohar Goud, M E O Naseem Ali, sub inspector of police Nagababu, N R G S A P O doctor Vijayamma, irrigation A E Suresh Chowdary, Velugu incharge A P M Madhavi ముఖ్య అతిథులుగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
అందరికీ నమస్కారం. మరి నేడు దేశవ్యాప్తంగా ఒక కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. స్వచ్ఛతా హై సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సినటువంటి అవసరం మన మీద ఎంతైనా ఉంది. కారణం, స్వచ్ఛత అనేది మన దైనందిన జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి అంశం.
పెట్టేపోనా?
మరి మనం స్వచ్ఛంగా అంటే పరిశుభ్రంగా ఉండడమే కాకుండా మన పరిసర, మన ఇళ్ళు, మన పంచాయతీలు, మన కార్యాలయాలు వీటన్నిటినీ కూడా పరిశుభ్రంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. మనం ఆరోగ్యంగా ఉంటే ప్రజా జీవితంలో ప్రజాసేవలకు మనం వాళ్లకు అందించేటువంటి క్రమంలో మనం చురుగ్గా ఉండవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ క్రమంలో మరి దేశవ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమం స్వచ్ఛతా హై సేవ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఇది ఇదే ఆగస్టు అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి వరకు కొనసాగుతుంది. మరి నాడుతో ఈ కార్యక్రమము ముగిస్తుంది. మరి ఈ మధ్య కాలంలో ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి కాలక్రమ పట్టిక ఉందో దాన్ని ప్రతి ఒక్కరూ చక్కగా అనుసరిస్తూ మనల్ని, మన పరిసరాలని, అదేవిధంగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి అన్నిటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి దీని మీద మన అధికారులంతా కూడా వివరిస్తారు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎంపీడీఓ గారికి, ఎస్ఐ గారికి, ఎంఈఓ గారికి, ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా టీచర్స్కు, తర్వాత తర్వాత పంచాయతీ కార్యదర్శి, సచివాలయ స్టాఫ్కి, ప్రెస్ వారికి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజు నుంచి అంటే సెప్ సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు డైలీ యాక్టివిటీస్ ఉంటుంది. ఈరోజు మానవహారం ర్యాలీసు, రేపు మళ్ళా కొన్ని యాక్టివిటీస్, ఆ విధంగా అక్టోబర్ రెండు వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో ఎటువంటి వ్యాధులు రాకుండా గ్రామంలో ప్రతి గ్రామం స్వచ్ఛంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి ప్రజల సహకారం ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా స్టూడెంట్ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ప్రతి గ్రామం కూడా పరిశుభ్రంగా ఉండాలని మా ప్రతి స్టూడెంట్ కూడా అక్కడ గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలియ.
వాకాడు మండలంలో వాకాడు గ్రామానికి సంబంధించి మన డివిజనల్ పంచాయతీ అధికారి గారు వెంకటరమణ గారు, ఎస్ఐ గారు, ఎంఈఓ గారు, మీ వివిధ శాఖల ఆఫీసర్లు, అదేవిధంగా తమ విద్యార్థుల్ని ఇక్కడికి ఎంతో ఉత్సాహంగా ప్రోత్సహించి తీసుకొచ్చినటువంటి ప్రధానాచార్యుల వారికి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు, వాకాడు గ్రామ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేయడం ఏంటంటే, పెద్దలు చెప్పారు, వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు మన పరిసరాల పరిశుభ్రత కూడా చాలా అవసరం. దీనికి ఏ ఒక్కరూ అనుకుంటే సాధ్యం కాదు. సమిష్టిగా ప్రతి ఇల్లు, ప్రతి గ్రామము గాంధీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యం రావాలంటే ఆరోగ్య గ్రామం ఉండాలి, స్వచ్ఛమైన గ్రామం ఉండాలి, అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈరోజు ఈ చిన్నారి విద్యార్థుల చేత ఒక మానవ హారం ఏర్పాటు చేసి మీకు అందరికీ కూడా ఆహ్వానం కల్పించడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సార్ చెప్పినట్టుగా సెప్టెంబర్ పదిహేడు నుండి మహాత్మా గాంధీ గారి జయంతి అక్టోబర్ రెండవ తేదీ వరకు కూడా ఒక షెడ్యూల్ ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి తమ తమ గ్రామ పంచాయతీల్లో మా ప్రియతమ పంచాయతీ కార్యదర్శులు వారు కార్యక్రమాలు చేపడతారు. కాబట్టి కేవలం వాకాడు గ్రామ పంచాయతీలోనే కాకుండా మన మండలం మొత్తం కూడా అన్ని గ్రామ పంచాయతీలు ఈ కార్యక్రమం చేపడతాం. కాబట్టి ఇది ఈ మానవహారాన్ని ఈ రోజు చేపట్టిన మానవహార కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన మీడియా మిత్రుల ద్వారా వారి సమాచారం ద్వారా ప్రతి గ్రామ గ్రామాన కూడా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని ఈ షెడ్యూల్ ప్రకారం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులకి, మీడియా మిత్రులకి, విద్యార్థులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆరోగ్యమే మహాభాగ్యం. అందరూ కోరుకునేది ఏంటి? డబ్బు, హోదా, ఆ తర్వాత అన్ని. ఏమున్నా కూడా డబ్బులున్నా ఆరోగ్యం లేకపోతే ఏం చేయలేము. అలాగే చదువు ఉంది, ఆరోగ్యం బాగలేకపోతే ఏం చేయలేము. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రతను పాటించాలి. ఆ శుభ్రతను పాటించడం కోసమే ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థులు ఏం చేయాలంటే, మేము విద్యార్థులు కదా అంటే విద్యార్థుల ముందు మన పాఠశాల తరగతి గది, పాఠశాల, అలాగే మనం ఉపయోగించే మరుగుదొడ్ల చుట్టుపక్కల ప్రాంతం, ఆ భోజనశాల, ఇటువంటి పరిసరాలన్నింటినీ శుభ్రంగా ఉంచుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనినన్నా మనం చేయగలం. అలాగే ఇళ్ళకి వెళ్ళినప్పుడు కొంతమంది చదువుకోని వాళ్ళు ఉంటారు, మన గ్రామంలో నిరక్షరాస్యులుగా ఉంటారు. వాళ్ళకు కూడా ఈ ఆరోగ్యం మీద, ఈ స్వచ్ఛత మీద, పరిశుభ్రత మీద అవగాహన కల్పించాలి. అదే నిజమైన విద్యార్థి యొక్క లక్షణం. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తాను. జై హింద్.
పరిశుభ్రమైన, ఆరోగ్యవంతమైన సరికొత్త భారతదేశాన్ని రూపొందించే దిశగా ఈ సెప్టెంబర్ పదిహేడవ తేదీన ప్రారంభమై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున మా నాటికి ముగియనున్న స్వచ్ఛత సేవ అనే కార్యక్రమానికి ఉద్యమ స్థాయిలో ఇళ్లల్లో, పాఠశాలల్లో, ఆరోగ్య కేంద్రాల్లో, రైల్వే స్టేషన్లలో, బస్టాండ్లలో, చెరువులలో, కుంటలలో, ఇంకా ఇతర అన్ని సంచార ప్రాంతాలలో పరిసరాల పరిశుభ్రత పాటించేటట్లు చూస్తానని, మన సొంత వినియోగం కోసమే కాకుండా మరుగుదొడ్లు కట్టుకోలేని
వాకాడు గ్రామ మన మండలానికి సంబంధించి వాకాడు గ్రామ పంచాయతీలో మన గూడూరు డివిజన్ నుంచి డివిజనల్ పంచాయతీ అధికారి గారు శ్రీ వెంకటరమణ గారు, అదేవిధంగా వాకాడు మండల ఎస్ఐ గారు, ఎంఈఓ గారు, పాఠశాలకు సంబంధించిన ప్రధానాచార్యుల వారు, ఏఈలు, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులందరూ కూడా విద్యార్థుల చేత ఒక మానవ హారం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో పరిశుభ్రతకు, స్వచ్ఛతకు సంబంధించిన అవగాహన పెంపొందించడం కోసం మానవహారాన్ని ఏర్పాటు చేశాం. ఇది ఈ రోజుదే కాకుండా ఈ రోజు ప్రారంభించి అక్టోబర్ సెకండ్ మహాత్మా గాంధీ గారి జయంతి వరకు కూడా షెడ్యూల్ ప్రకారం జరుగుతుంది. కాబట్టి ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంది ఏంటంటే ప్రతి గ్రామాన గ్రామస్తులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వారి పరిసరాలని, వాళ్ళ ఇంటి గృహ పరి స్వచ్ఛతతో పాటుగా వాళ్ళ పరిసరాల పరిశుభ్రతను కూడా అవగాహన కల్పించుకొని ఆరోగ్యంగా ఉండడం కోసం, గ్రామాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండడం కోసం కార్యక్రమాలు చేపట్టి తమ సహకారం అందిస్తారని చెప్పి ఈ విధంగా వాకాడు మండల తరపున అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
సక్రమంగా జరిగేటట్లు చూస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. స్వచ్ఛ భారత్ మరియు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మన లక్ష్యం. Thank you.